హాయ్ అండి, నమస్తే. Welcome to SumanTV. నేను మీ swathi. ఇవాల్టి వీడియోలో నేను potato fry చూపించబోతున్నాను. మనం బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, దాంతో మనం చక్కగా ఫ్రై అనేది చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే ఇంకాస్త తినాలి అనిపిస్తుంది. కాస్త రసం పెట్టుకొని వేడివేడి అన్నంలో రసం పోసుకొని ఈ potato fry ప్రిపేర్ చేసి మనం భోజనం చేసినట్టయితే అమృతంలా అనిపిస్తుందండి ఆ పూట భోజనం. సరే, ఇప్పుడు మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. మనకి పొటాటో ఫ్రైకి కావాల్సిన పదార్థాలు బేబీ పొటాటోస్, కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, మూడు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు. ఇప్పుడు మనం ఈ పొటాటో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ని అయితే చూద్దాం రండి. ముందుగానే మనం ఈ బేబీ పొటాటోస్ని ఉడికించి ఉంచుకోవాలి. చక్కగా ప్రెషర్ కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని అయితే ఉడికించుకోవాలి. లేదా ప్రెషర్ కుక్కర్ వద్దు అవాయిడ్ చేసేవాళ్ళు నార్మల్గా కూడా ఒక బౌల్లో పెట్టి ప్లేస్ చేసి ఉడికించుకోవచ్చు. ముందుగానే మేమైతే ఈ బేబీ పొటాటోస్ బేబీ పొటాటోస్ని ఉడికించి ఉంచుకున్నాం అనమాట. ముందుగా మనమైతే బేబీ పొటాటోస్ ఫ్రై ప్రిపేర్ చేసుకునే ముందు దీనికి ఒక చిన్న మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలా పౌడర్ వల్ల ఈ baby potato fry చాలా రుచిగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ని అయితే ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ప్యాన్ని కాస్త వేడి కానివ్వాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలని కూడా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ మినపగుళ్ళను యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి రెండు లేదా నాలుగు ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కాస్త డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి అరోమా అనేది వచ్చే వరకు కూడా మనం వీటిని అయితే వేయించుకోవాలి. కాస్త రంగు మారే వరకు మనమైతే వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే మనకి ఇవి వేగాయి అన్న విషయం ఎలా తెలుస్తుందంటే, ఇవి వేగుతున్నప్పుడు ఒక రకమైన సువాసన అనేది వస్తుందన్నమాట. మినపగుళ్ళు ధనియాలు కలిపి వేగుతున్నప్పుడు మంచి మసాలా స్మెల్ వస్తుంది. ఆ విధంగా వాసన వచ్చే వరకు మనం వీటిని వేయించుకొని ఆ తర్వాత స్టవ్ను అయితే ఆఫ్ చేసేయాలి.
ఈ విధంగా వేగాక మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి ఇది ఒక చిన్నపాటి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కానీ మిక్సీ జార్లో వేసాక మీరు ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. పూర్తిగా చల్లారాకే మనం దీన్ని బ్లెండ్ చేసుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మీరు మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేస్తే దగ్గర పడిపోతుంది, ముద్దలాగా అయిపోతుంది అనమాట. కాబట్టి దీన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. మనం స్టవ్ని అయితే ఆన్ చేసుకొని తిరిగి మళ్ళీ అదే ప్యాన్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇందులోకి ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని కాస్త వేడి కానిద్దాం. మనం ముందు పోపు వేసుకోకుండా ఈ ఉడికించిన బంగాళాదుంపలను అయితే మనం ఆయిల్లో కాస్త వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే కూర రుచిగా ఉంటుందన్నమాట. సో మనమైతే ఆయిల్ వేడైంది కదా, ఉడికించి ఉంచుకున్న ఈ చిన్న చిన్న పొటాటోస్ని అయితే యాడ్ చేసుకుందాం. మీరు కావాలి అనుకుంటే పెద్ద పొటాటోస్తో కూడా, పెద్ద బంగాళాదుంపలతో కూడా చేసుకోవచ్చు. కానీ బాయిల్ చేశాక మనం దాన్ని ఒక ఆలుగడ్డని నాలుగు పీసుల్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మనమైతే ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఆయిల్లో ఇవి బాగా మగ్గించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేద్దాం. ఈ పొటాటోకి స్కిన్ అంతటా కూడా కాస్త రంగు మారే వరకు కూడా మనం వీటిని అయితే మగ్గించుకోవాలి. కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఇవి మగ్గించుకోవాలి. మనమైతే చూడండి ఈ విధంగా గోల్డ్ కలర్లో స్లైట్గా రంగు మారే కదా, ఈ విధంగా రంగు మారే వరకు ఈ పొటాటోస్ని అయితే కాస్త ఆయిల్లో మగ్గించాలి. ఇలా మగ్గించడం వల్ల పొటాటోస్కి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా మగ్గాక మనం వీటిని అయితే తీసేసి ఒక ప్లేట్లోకి సైడ్కి తీసి ఉంచుకుందాం. చూడండి ఈ రకంగా ఒక సపరేట్గా ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. మనం పొటాటోస్ని అయితే కాస్త మగ్గించాం కదా, అందులో కాస్త ఆయిల్ ఉంది. ఈ ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఇందులోనే ఆనియన్ యాడ్ చేసుకోండి. లేదు అంటే మరో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. నాకైతే ఈ ఆయిల్ సరిపోతుంది అనిపిస్తుంది. సో నేనైతే కట్ చేసి ఉంచుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
ఉల్లిపాయనైతే పూర్తిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఉల్లిని బాగా వేయించాలి. ఇందులోకి ఒక రబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఉల్లిపాయ అనేది చక్కగా రంగు మారి వేగింది. ఈ విధంగా ఉల్లిపాయ అనేది చక్కగా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి ఉంచుకున్న బేబీ పొటాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే రోస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, సో బేబీ పొటాటోస్ని కూడా యాడ్ చేసుకుందాం. మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు నాలుగు ఎండుమిర్చీలను కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి కారాన్ని కాస్త చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా మసాలా పౌడర్, దీన్ని కూడా రెండు నుంచి రెండున్నర టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అంతటా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మనం మసాలా అలాగే కారం పొడి వేశాక మరొక ఐదు నిమిషాల వరకు దీన్ని అంతటా అబ్జర్వ్ చేసుకునేలాగా చక్కగా మగ్గించుకోవాలి. మనం ముందుగానే పొటాటోస్ని రోస్ట్ చేసుకున్నప్పుడు ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నాం కదా, మీరు ఉప్పు అనేది మళ్ళీ సరిపోయిందా లేదా అనే విషయాన్ని చెక్ చేసి మళ్ళీ యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అంత మసాలా కూడా అబ్జర్వ్ అయ్యి చక్కగా వేగాయి. ఈ విధంగా పూర్తిగా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా baby potato fry రెసిపీని వేడి వేడి అన్నంలోకి కాస్త రసాన్ని ప్రిపేర్ చేసి అందులో యాడ్ చేసుకొని ఈ పొటాటో ఫ్రైతో తింటే ఎంత బాగుంటుందో. ఇంట్లో బంగాళాదుంప నచ్చని వాళ్ళు ఎవరుంటారు? అందరికీ నచ్చుతుంది, పిల్లలకైతే మరీను. సో పిల్లలు ఈ విధంగా మనం బేబీ పొటాటో ఫ్రైని ప్రిపేర్ చేస్తే కాస్త లడ్డూల్లా ఉంటాయి కదా, రౌండ్గా చిన్న చిన్నగా ఇష్టంగా తింటారనమాట. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీకు ఏ విధంగా కుదిరిందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching SumanTV. Bye bye.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.